విశాఖపట్నం జిల్లా చోడవరంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్రపతి నిమ్మల రామానాయుడు, స్థానిక M L A K S N S Raju, Madugula M L A Bandaru Satyanarayana, M L C Chiranjeevi master, housing corporation chairman Battula Tatayya Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రికి మహిళలు పెద్ద ఎత్తున హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం అందిస్తున్న పాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రి నిమ్మల సంచలన వ్యాఖ్యలు, దేశంలో ఎక్కడా లేనంతగా పెన్షన్ విధానాన్ని మా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని వెల్లడించారు. ఒక్క ఏడాదిలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకే ముప్పై ఆరు వేల కోట్లు ఖర్చవుతుందన్నారు. ప్రభుత్వం వచ్చిందంటే ఊరుకోదని పదహారు వేల ఐదు వందల పీఈడీ పోస్టుల నోటిఫికేషన్ మొదటి సంతకంతోనే విడుదల చేసిన ఘనత కూటమిదే అని గుర్తు చేశారు. పేద కార్మికుల కోసం అన్న క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించామన్నారు. వచ్చే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందుబాటులోకి రానుందని తెలిపారు. గత ప్రభుత్వంపై మండిపాటు. జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వ హయాంలో మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు పేరుతో మాట్లాడినా ఒక్క రూపాయి పెన్షన్ పెంచే ఆలోచన కూడా చేయలేదన్నారు. అమరావతి రాజధాని పేరిట మూడు ముక్కల రాజధానుల పేరుతో ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. PolavaramProject రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేయడమే మా లక్ష్యమన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని వెంటిలేటర్పై పెట్టారని, ఇప్పుడు ఇంటికి తీసుకువచ్చామని ఘనంగా చెప్పారు. లిక్కర్, ఇసుక, గనుల దోపిడీ అన్ని శాఖలను తాకట్టు పెట్టిన ఘనత వైఎస్ఆర్సీపీదేనని వ్యాఖ్యానించారు. ఘాటుగా స్పందించిన మంత్రి మళ్లీ అధికారంలోకి వస్తే కాలు తీసేస్తాం, కళ్ళు పీకేస్తాం, అడ్డు వస్తే నరుకుతామని బెదిరించేవారు. ప్రజాస్వామ్యంలో ఉంటే అర్హత కలిగిన వారేనా అని ప్రశ్నించారు. ఒక ఛాన్స్ అని వచ్చి రాష్ట్రాన్ని యాభై సంవత్సరాల వెనక్కి నెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. అటువంటి పొరపాటును మళ్లీ జరిగేలా చేయకూడదంటూ ప్రజలను కోరారు.
గ్యాస్ సిలిండర్ కొనాలని అంటే భర్త చేత చెప్పాలంటే భయపడేవాళ్ళం. ఎందుకంటే పన్నెండు వందల రూపాయలు పెట్టాలంటే విసుక్కునేవాడు. కానీ దాంతో కట్టెల పొయ్యి కూడా మరి పెట్టుకునేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. కానీ మళ్ళీ ఈరోజు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఈవేళ మాకు ఉచితంగా అందుతూ ఉన్నాయి. ఈవేళ కట్టెల పొయ్యి బాధ మాకు తప్పుతూ ఉందని చెప్పి ఈవేళ మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడే చూసాం, ఒక ఇంట్లో ఆనందంగా సంతోషంగా ఇద్దరు తోడుకోడళ్ళు వచ్చారు. మా ఇంట్లో తోడుకోడళ్ళు మేమిద్దరం అన్యోన్యంగా ఉంటాం. మాకు ఇద్దరికి ఐదుగురు బిడ్డలు, అంటే ఒక పెద్ద తోడుకోడలికి ముగ్గురు బిడ్డలు ముప్పై తొమ్మిది వేల రూపాయలు వచ్చింది. ఇద్దరు చిన్న తోడుకోడలికి ఇద్దరు బిడ్డలు, ఆవిడకి ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చింది. మా ఇంట్లో అరవై ఐదు వేల రూపాయలు వచ్చింది. గతంలో అయితే ఒక్కొక్క బిడ్డకి ఇచ్చాడు. ఆ రోజు ఎన్నికల్లో మేము కూడా రాష్ట్రం మోసపోయినట్టుగా మేము కూడా ఈ చోడవరం నియోజకవర్గంలో పంతొమ్మిదిలో మేము కూడా మోసపోయి ఓటు ఆ పార్టీకి వేసాం. ఏదో అమ్మఒడి అని చెప్పాడు, అందరికీ ఇచ్చేస్తామని చెప్పాడు. భారతీరెడ్డి గారు అయితే ఇంటింటికి వెళ్ళి వాడవాడకెళ్ళి ఒక బిడ్డను బడికి పంపితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేల రూపాయలు అని చెప్పింది. అవన్నీ నమ్మి ఓట్లేసాం. ఓట్లేసిన తర్వాత చూస్తే మరి అందరి బిడ్డలకు కాదు ఒక బిడ్డకే మేనమామ అని చెప్పి మమ్మల్ని దగా చేశాడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు మాకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి మాకు తల్లికి వందనం అందుతుందని చెప్పి ఈవేళ ఆ తల్లులు ఆనందంగా సంతోషంగా మరి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కోట్ల రూపాయలు ఆయన మీద విజిలెన్స్ అని అదేని పేరు చెప్పి పార్టీలోకి రాకపోతే భయభ్రాంతులు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి విలువైన భూములు అయితే మీకు చెప్పక్కర్లా, కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టావు, రైతు బజార్లు తాకట్టు పెట్టావు, పార్కులు తాకట్టు పెట్టావు. ఈ రకంగా నీ విచ్చలవిడి దోపిడీ లూటి ఐదు సంవత్సరాల పాలనలో చూసి ప్రజలు నీకు పదకొండు సీట్లు ఇస్తే దాని నుంచి నువ్వు గుణపాఠాలు నేర్చుకోకుండా, దాని నుంచి పాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ ఈరోజు రేపు అధికారంలోకి వస్తాం, కన్ను తీసేస్తాం, కాలు తీసేస్తాం, చెయ్యి తీసేస్తాం, తలకాయలు నరుక్కుంటా పోతాం రప్ప రప్ప అని మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు ఈ ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత నీకు ఉందా అని ఈవేళ ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఉన్నాడు ప్రజల్ని రక్షించడానికి రాజులా ఉండాలి, ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడడానికి పాలకుడుగా ఉండాలి. అంతేగాని ప్రజలను చంపడానికి, ప్రజలను హత్యలు చేయడానికి, ప్రజల తలకాయలు తీయడానికి మామిడికాయలని తొక్కేస్తాం. ఇవాళ ఇక్కడ కూడా మామిడి తోటలు ఉన్నాయి. ఆరు కాలం కష్టపడి పండించినటువంటి పంట అది. పగలు రాత్రి అనక రేంబాలు కష్టపడి పండించిన పంట. అటువంటి పంట విలువ తెలియదు కాబట్టి, రైతు కష్టం తెలియదు కాబట్టి ఆ మామిడికాయలు తొక్కించుకు వెళ్ళిపోయావు. ఆ తల్లి నవమాసాలు మోసి కంటుంది బిడ్డల్ని, అటువంటి బిడ్డల తలకాయలు కూడా తొక్కుకుంటా పోయావు. ఇటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యంలో ఉండడానికి అర్హత లేదు. ప్రజలు కూడా చాలా జాగ్రత్తతో ఉండాలి. ఏదో మాయ మాటలు నమ్మి మభ్య పెడితే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని మీరు మోసపోతే పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలు ఆయన పాలనిస్తే యాభై సంవత్సరాలు వెనక్కి పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అటువంటి తప్పు, అటువంటి పొరపాటు మళ్ళీ జరగకుండా ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి ఉంటే మళ్ళీ రేపు రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టేటువంటి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. అందరూ కూడా ఆశీర్వదించమని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, మరి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు ఎట్లా చేరుతున్నాయో తెలియజెప్పడం, అదేవిధంగా ఇంకా ఇంటిలో ఇంకా అందనటువంటి వాళ్ళు కానీ ఇంకా ఏదైనా సమస్యలు కానీ కష్టాలు కానీ ఉంటే అవి కూడా తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా పరిష్కరింప చేయాలనేటువంటి ఆలోచనతో ఒక మంచి ప్రభుత్వంగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంగా తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. మరి నిజంగా చాలా సంతోషం, ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారని చెప్పి మీ ద్వారా కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరి అందులో పర్టికులర్గా ఈవేళ మనం చూస్తూ ఉన్నాం, మరి ఏ ఇంటికి వెళ్ళి అడిగినా పింఛను ఏ రకంగా అందుతుందా అంటే మా గడప దగ్గరికి పట్టుకొచ్చి ఇస్తూ ఉన్నారు. ఎంత పింఛను ఇస్తూ ఉన్నారు అని అంటే వృద్ధులు వితంతులు అయితే నాలుగు వేలు ఇస్తున్నారని చెప్తూ ఉన్నారు, దివ్యాంగులు అయితే ఆరు వేలు ఇస్తున్నామని చెప్తూ ఉన్నారు, బెడ్ రీడెన్ ఉన్న వాళ్ళు ఎంత ఇస్తున్నారని చెప్తుంటే పదివేలు పదిహేను వేలు చెప్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో ఏమి ఇచ్చారమ్మా మీకు, మొదటి సంవత్సరం ఏమి అందింది మీకు అని అంటే ఏమి ఇచ్చారమ్మా? సంవత్సరం పాటు చూస్తే రెండు వందల యాభై రూపాయలు పింఛన్ ఇచ్చాడు. కానీ ఈవేళ మాకు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు అందుతూ ఉన్నాయి. అది కూడా ఏప్రిల్ నెల నుంచి లెక్కేసి మొదటి సంవత్సరం మొదటి నెల మొదటి తేదీన ఏడు వేల రూపాయల చేతిలో పెట్టారు ప్రభుత్వం. మేము చంద్రబాబు నాయుడు గారిని మా జీవితంలో మేము మర్చిపోలేమని ఆ యొక్క వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఈవేళ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
ఎందుకంటే తల్లి, నా మాట వినండి.
అల్లుడు
చేయించాలి. అర్హత కలిగిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం. అక్కడ ఉద్యోగాలకు అర్హత లేని వాళ్ళకి నమోదు చేసుకొని ఆ అర్హతకు తగ్గ ఉద్యోగానికి మళ్ళీ జాబ్ మేళ పెట్టిస్తాం.
మళ్ళీ తర్వాత వన్ బై వన్ ఒక్కొక్కటి లైన్
సర్వం మనిషానా. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే.
అమ్మగారు, మీ ఆయన గారా? మరి ఇంట్లో ఏమైనా పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
సార్ సార్ కొద్దిగా వెనక్కున్నాను సార్.
ఎంత వస్తుందమ్మా? నాలుగు వేలు వస్తుంది.
అడ్డం వస్తుంది, కనపడద్దండి.
ఇంతకుముందు ఎంత వచ్చేది?
తీసేందుకు ఏం చేసుకుంటారు? కనపడకుండా.
అంతకుముందు మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు నాలుగు వేలకి పెంచారు అమ్మా. అంతకుముందు పింఛను పెంచుకుంటూ పోతానన్నాడు. వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అన్న. మనం మొదటి నెల మొదటి తేదీనే మీ ఇంటికి ఎంత ఇచ్చాము? ఎంత ఇచ్చామమ్మా? నాలుగు వేలు కాదు, ఏడు వేల రూపాయలు. అంటే ఏప్రిల్ నెలలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారని ఏప్రిల్, మే, జూన్ మూడు నెలది మూడు వేలు ప్లస్ పెంచినటువంటి నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు మీ ఇంటి దగ్గర ఇస్తున్నారమ్మా. బాగుందా పరిపాలన? జాగ్రత్త చూసుకోండి.
బాబు, వీళ్ళకి ఇల్లు అది లేదు.